మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సిన పెండింగ్ వెంటనే అందించాలని సిఐటియు నాయకులు గురిజాల శ్రీధర్ ప్రభుత్వాన్ని కోరారు. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై కోనరావుపేట మండల తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి ఆరు నెలల నుంచి వేతనాలు రాకపోవడం, అలాగే కోడిగుడ్లు మరియు ఇతర బిల్లులను చెల్లించకపోవడం వల్ల మధ్యాహ్న భోజన కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. జీవో నెంబర్ ఎయిట్ ప్రకారం పెండింగ్ వేతనాలను ఏరియాస్తో సహా చెల్లించాలని, పెండింగ్ బిల్లును వెంటనే అందించి కొత్త మెనూను సవరించాలని, కోడిగుడ్లకు అదనంగా బడ్జెట్ కేటాయించాలని, అవసరమైన గ్యాస్ను సబ్సిడీకి ఇవ్వాలని కోరారు. కార్మికులకు గుర్తింపు కార్డులు ఇస్తూ ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకులు రెండు లక్షల దాకా రుణం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మధ్యాహ్న భోజనం రంగం జిల్లా కార్యదర్శి గురిజాల శ్రీధర్, ఐద్వా సంఘం జిల్లా కార్యదర్శి జవాజి విమల, మధ్యాహ్న భోజన కార్మికులు మ్యాకల కవిత, గడప సంధ్య, రింగు రాధ, పులి వసంత, బండి దేవవ్వ, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఆరు నెలల పెండింగ్ బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఆరు నెలల పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలి, చెల్లించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి.
కోనరావుపేట మండలంలో ఈ మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు గత ఆరు నెలల నుండి ప్రభుత్వము బిల్లు లేవు లేవు. అసలు బిల్లులు లేకుండా అసలు వాళ్ళు సామాగ్రి షాపులలో కొనుక్కొచ్చి ఏ విధంగా కొనుక్కొచ్చి వాళ్ళు వంట చేసి పిల్లలకి పెడతారు. వాళ్ళే మానసికంగా శారీరకంగా ఈ వంట చేసేటోళ్ళే అనారోగ్యంకి గురైతే ఆ ఆరో పిల్లలు ఏ ఏ రకంగా ఆరోగ్యంగా ఉంచడానికి వాళ్ళు ఫుడ్ పౌష్టికాహారం అందుతుందని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళకు వెంట వెంట బిల్లులు వస్తేనే కనుక సంతోషం కొద్దీ మంచి ఉత్సాహం కొద్దీ వంట చేస్తే ఆరోగ్యమైన తిండి పిల్లలకు అందుతుంది. అందుకని వీళ్ళు అనారోగ్యం పాలైనాక పిల్లలకు ఏ రకంగా ఆరోగ్యమైన తిండి వాళ్ళ ఫుడ్ పౌష్టికాహారం అందుతుందని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళ గత ఆరు నెలల నుంచి బిల్లులు లేవు. ఆ బిల్లులు వెంటనే మంజూరు చేయాలి. మధ్యాహ్న మధ్యాహ్న భోజన కార్మికులు మహిళలు మహిళలు కాబట్టి వాళ్ళు ఎంతో కొంత కూలి వస్తుందని దాని మీదనే ఆధారపడి బతుకుతారు కాబట్టి వాళ్ళ బతుకుదేరు మీద దెబ్బ కొట్టకుండా ప్రభుత్వాలు ఆలోచించాలని వెంటనే వాళ్ళ బిల్లులు మంజూరు చేసి ఆ మహిళలను ఆదుకోవాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం హైదరాబాద్ జిల్లా కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తాము.
ఈరోజు కోనరావుపేట మండలం మండల రెవెన్యూ అధికారి గారికి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై సిఐటి ఆధ్వర్యంలో కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ఆరు నెలల కాలం నుంచి వీరి పెండింగ్ బిల్లులు, వేతనాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు కూడా సక్రమంగా చెల్లించడం లేదు. గత ప్రభుత్వంలో కూడా అనేక అనేక దఫాలుగా ఆ ప్రభుత్వం మీద పోరాటం చేసినా కూడా ఇప్పుడు నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ఎంతో ఆశతో ఉన్న ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు ఇప్పుడు మూడు నెలల ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మరి ఎన్నో పథకాల రూపకంలో కూడా ప్రజలకు లబ్ధి చేకూరుస్తున్న సందర్భంలో మరి అలాగే ఈ మధ్యాహ్న భోజన కార్మికులను కూడా ఈ ప్రభుత్వం గుర్తే గుర్తెరగాలని చెప్పి ఇప్పటికైనా వారి బిల్లులో వారి పెండింగ్ వేతనాలు ఏవైతే ఉన్నాయో, వారి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వం గుర్తించి గుర్తించి సాధ్యమైనంత త్వరలో వీరు నెల నెల ఐదో తారీఖు లోపల వీళ్ళ బిల్లులు చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటి ఆధ్వర్యంలో కూడా మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎన్నో సందర్భాలలో పోరాటాలు చేసినా కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప కానీ కార్మికుల జీవితాలు మాత్రం ఎక్కడ కూడా వెలుగులు నిండిన దాఖలు. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాలకు సంక్షేమ ఫలాల రూపంలో అందిస్తుంది కాబట్టి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై కూడా విన్నవించి ఖచ్చితంగా వారి సమస్యలు నెరవేర్చాలని చెప్పి సందర్భంగా సిఐటి పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.